హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్ షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. కొత్త కలెక్షన్ వచ్చింది అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. నియర్ బై ఉంటే షాప్కి విజిట్ అవ్వడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని ఈ వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది Somasekhara cut pieces, Vijayawada one టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర Gudivada vari వీధిలో ఉంటుందండి మన షాపు. మన షాపు ఎంట్రన్స్లో చిన్న రామ మందిరం ఉంటుంది, చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి. ఇంకో పక్క సుగంధి వాటర్ షాప్ ఉంటుంది. అది దాటంగానే ఐదారు కుట్లు దాటంగానే లెఫ్ట్ సైడు మేడ పైన ఉంటుందండి, ఫస్ట్ ఫ్లోర్లో. ఈరోజు మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్నీ కూడా Ladies choice ద్వారా చూపిస్తున్నాం అండి.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఇది నారాయణపేట లంగా ఓణి సెట్స్ అండి. ఇవన్నీ కూడా చాలా చక్కగా హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్, చాలా బాగుంటుంది.
ఓకే,
ఇది మన లాస్ట్ టైం కూడా మనం వీడియో చేసాము, చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి దీనికి. అయితే సరుకు పూర్తిగా మనం అందించలేకపోయాము, ఈసారి రీస్టాక్ చేసాం అనమాట మళ్ళీ.
ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ చేశారు.
చాలా చక్కగా ఉంటుందండి ఇదంతా కూడా. ఇదిగోండి ఇలా వస్తుంది నారాయణపేట. అంతకుముందు మీకు ఓణికి కూడా బార్డర్ అనేది కొద్దిగా చిన్నది వచ్చింది, ఇది ఇప్పుడు ఈసారి కూడా చాలా పెద్దది వస్తుందండి ఓణి కూడా.
ఓకే,
అది కొద్దిగా చిన్న బార్డర్ వచ్చింది అనమాట. అంతకుముందు ఇంత బార్డర్ వచ్చింది, ఇది డబల్ బార్డర్ వచ్చింది అనమాట. ఇది మీకు చాలా బాగుంటుంది. చక్కగా టూ అండ్ హాఫ్ మీటర్ దాకా ఓణి వస్తుంది. ఇదంతా కూడా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుందండి.
వా,
ఇది లంగా ఓణి సెట్.
ఎంత పడుతుందండి?
ఇవన్నీ యాక్చువల్గా దీని రేట్ వచ్చేసప్పటికి అన్నీ థౌజండ్ రూపీస్ ఇవ్వండి. ఇవన్నీ కూడా పది వందల యాభై పదకొండు వందల రూపాయల దాకా అమ్ముతున్న ఐటమ్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు మన స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. లాస్ట్ టైం కూడా మనం సరుకు సరుకు అందించలేకపోయాము, ఈసారి మంచి స్టాక్ తెప్పించాము అందరికి ఇవ్వాలనే ఉద్దేశంతో. ఇదిగోండి మొత్తం ఓన్లీ గ్రీను మెరూన్ కలరేనండి, వేరే కలర్స్ అయితే రావు.
Okay, only green colour
Only green colour, maroon colour ఓణి ఓణి ఇదిగోండి ఇట్లా వస్తుంది.
ఓని. ఓకే,
ఇవన్నీ కూడా మీకు ఓణీలు అనమాట. ఇవన్నీ కూడా ఇది పై వచ్చేసప్పటికి ఓణి వస్తుందండి, కిందదేమో గ్రీన్ కలరు లంగా ఇట్లా వస్తాయండి. మీకు స్టాక్ అయితే ప్రజెంట్ ఫుల్గా ఉందండి. ఇదిగోండి ఇట్లాగా బండిల్ టు బండిల్ వస్తాయండి మన దగ్గర. ఇలాగా బండిల్ టు బండిల్ వస్తుంది. ఏ అయినా సరే మీకు ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. పక్కాగా మీకు చక్కగా లంగా జాకెట్ అనేది పక్కాగా ఉంటుందండి, అసలు చూడాల్సిన పని లేదు. Hundred percent pure cotton.
ఇవన్నీ కూడా clearance sale పెట్టేసామండి.
Clearance sale.
Clearance sale చాలా చక్కని ఐటమ్స్. ఇదిగోండి ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఇది ధర్మవరం పట్టు స్టైల్ వస్తుందండి ఇదంతా కూడా. ఇదిగోండి ఇట్లా వస్తుంది శారీ.
కలర్ కాంబినేషన్ కూడా భలే వెరైటీగా వచ్చిందండి.
ఈ
రత్నావళి షేడ్ కి magenta pink half and half లాగా వచ్చింది ఏంటో కలర్.
pink వస్తుంది, హాఫ్ అండ్ హాఫ్ design వస్తుంది. ఇది పళ్ళు వచ్చేటప్పుడు కూడా బ్రోకెట్ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా మీకు ఇవన్నీ కూడా బ్లౌజ్ అండి. ఇది చూసారా, మీటర్ బ్లౌజ్ వస్తుంది మీకు.
బ్లౌజ్, అవును బ్లౌజ్ బాగుంది.
వన్ థర్డ్ ఎవరన్నా కుట్టించుకో, జకాట్ బార్డర్ వస్తుంది. మొత్తం టోటల్ వీవింగ్ అండి ఇదంతా కూడా. ఇదిగోండి మీకు మొత్తం ఇదంతా కూడా టోటల్ వీవింగ్, ఫుల్ శారీ మొత్తం కూడా సింగిల్ పొర మీద ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి మీకు బ్లౌజ్, బ్లౌజ్ కాదు ఇది కూడా మీకు కట్టు చెంగు అనమాట. కట్టు చెంగుకి ఒక హాఫ్ మీటర్కి మీకు ఉండదు, మీకు
కట్ చేయండి, కట్ చేయండి కూడా మనకి ప్లేన్ రాకుండా చక్కగా బుటీస్ వచ్చాయి.
ప్లేన్ రాకుండా బుట్టలాగా బుట్టీస్ లాగా వస్తుంది.
సూపర్ అండి అసలు.
అంటే ఒరిజినల్ పట్టు చీరకి ఎలాగ వస్తుందో సేమ్ అదేనండి. ఇవన్నీ కూడా పద్దెనిమిది వందలు పదహారు వందలు అమ్మే ఐటమ్స్ అండి. అన్నీ మా దగ్గర సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయన్నీ కూడా మేము మిక్స్ లాట్ clearance sale పెట్టేసామండి. ఇవన్నీ కూడా రేటు కూడా మీకు చెప్తాను నేను. చాలా నెంబర్ మంచి ఆఫర్లు ఐటమ్స్ అన్నీ కూడా మీకు చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇట్లా వస్తుంది శారీ అంతా కూడా. కలర్ చార్ట్ కూడా చూపిస్తా చూడండి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి ఇవన్నీ. ఇదిగోండి రాణి కలర్, మొత్తం టోటల్ రిచ్ పళ్ళునే. ఇదిగోండి టోటల్ రిచ్ పళ్ళునే. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్ వచ్చేసప్పటికి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. చక్కగా శారీ అంతా కూడా మొత్తం కూడా బుటా వస్తుంది. కింద చూసారా ఎంత చే ఎంత పట్టు చీరలకి డిజైన్ ఎలాగైతే వస్తుందో బార్డర్స్, బార్డర్స్ మెయిన్ అండి.
ఓవరాల్ గా మనకి శారీ లుక్ అండి ఇదంతా. ఈ శారీ ప్రైస్ ఎలా అండి?
ఈ శారీస్ అన్నీ కూడా మీకు థౌజండ్ నుంచి మీకు పద్నాలుగు వందలు వెయ్యి రూపాయల కాడి నుంచి పద్నాలుగు వందల రూపాయలు అమ్మే ఐటమ్స్ అన్నీ కూడా క్లియరెన్స్ సేల్స్లో సింగిల్ సింగిల్ పీసెస్ కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి.
డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఇక ఏదైనా.
ఇదిగోండి ఇది వామ్ పట్టు. ఇదిగోండి వామ్ పట్టు. ఇది చూసారా మీకు బ్లౌజు, ఇదేంటి పళ్ళు అండి. ఇది పళ్ళు, ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ వస్తుంది.
ఓకే
ఇది పళ్ళు అండి ఇదంతా కూడా.
ఓకే,
ఇది వచ్చేసప్పటికి మీకు బ్లౌజ్ వస్తుంది. మీకు పళ్ళు ఎలాగైతే వస్తుందో బ్లౌజ్ కూడా అదే రకంగా వస్తుంది. శారీ అంతా కూడా చాలా చక్కగా ఉంటుందండి ఇదంతా. ఇదిగోండి చూడండి ఇది ఒకసారి ఎలా ఉంది.
ఇవన్నీ క్లియరెన్స్ సేల్లో పెట్టారండి. మనకి చక్కగా డిజైన్స్, కలర్స్, ఫ్యాబ్రిక్ కూడా మారుతూ వస్తుందండి. అంతేకండి, ఏదైనా ఏడు వందల యాభై రూపాయలు.
అంతేనండి, ఏడు వందల యాభై రూపాయలు ధర్మవరం పట్టు ఇది. ఇది కూడా సేమ్ కాస్ట్ ఏడు వందల యాభై రూపాయలే.
ధర్మవరం పట్టు.
ఇదిగోండి ఇది చూడండి అసలు వీవింగ్లో గ్యాస్ బై గ్యాస్ యార్న్ వస్తుంది.
ఓకే,
ఇది దాదాపు మేము చెప్పడం కాదు, ఇవన్నీ పద్నాలుగు వందల రూపాయలు పైదండి ఇది. ఇదిగోండి బ్లౌజ్ చూసారా, ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజు. ఇది మీకు పళ్ళు వచ్చేసేపటికి షార్ట్ పళ్ళు వస్తుంది, ఇది షార్ట్ పళ్ళు వస్తుంది.
షార్ట్ పళ్ళు.
శారీ మొత్తం కూడా మీకు చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఇదిగోండి టోటల్ ఇలాగ వస్తుంది అంతా కూడా. కింద బార్డర్ చూసారా, ఇవన్నీ కూడా మీరు సమ్మర్లో కూడా కూల్గా ఉండే ఐటమ్స్ ఇవన్నీ కూడా. టోటల్ వీవింగ్ అండి ఇదంతా, టోటల్ వీవింగ్ చక్క చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటాయి చీరలు. ఏమైనా సరే మీకు ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓకే,
ఇదిగోండి ఇది సూపర్ నెట్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది. ఇది ఇది కూడా అదే కాస్ట్ వస్తుంది. ఇదిగోండి ఇది చూడండి, ఇది ఎలా ఉందో మీకు బార్డర్స్ అవన్నీ కూడా చాలా ఫస్ట్ క్లాస్ ఉంటుందండి ఇది అంతా కూడా.
అవును,
ఇదిగోండి ప్లెయిన్ వచ్చేసరికి బ్రోకెట్ అనుకుంటా అండి బ్లౌజ్ కూడా. ఇది పళ్ళు, పళ్ళు వస్తుంది.
పళ్ళు వస్తుంది.
ఇదిగోండి ఇది వచ్చేసరికి బ్లౌజ్, బ్లౌజ్ కూడా మొత్తం నెమలి డిజైన్ వచ్చేసింది చూసారా.
ఓకే,
మొత్తం టోటల్ మీకు మొత్తం మొత్తం కూడా నెమలి డిజైన్స్ ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది.
ఏడు వందల యాభై.
ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఒక డిజైన్ చూసి మళ్ళీ అదే డిజైన్లో కలర్స్ కావాలండి అట్లా ఏమి ఉండదండి.
దొరకదు దొరకదు. ఏ clearance sale, చాలా తక్కువ రేటు, మంచి మంచి ఆఫర్స్ అండి ఇవన్నీ.
clearance sale అండి ఇది.
ఇది చూడండి అసలు ఎలా ఉంటుందో శారీ.
మీరు చూసిన వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేసుకోవడమే.
ఇదిగోండి
మన విజయవాడ వాళ్ళు నియర్ బై ఉంటే రండి, విజిట్ చేయండి.
ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్ పళ్ళు, పళ్ళు అసలు శారీ కూడా మీరు వంక పెట్టాల్సిన పని లేదండి, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది ఇదంతా కూడా.
ఇది కలర్ బాగుందండి. అవును,
ఇదిగోండి ఏ అయినా సరే మీకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇదిగోండి ధర్మవరం పట్టు ఇది. ఇవన్నీ మేము టూ థౌజండ్ రూపీస్ దాకా అమ్మినాయండి ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా అదే రేంజెస్లో వచ్చేస్తుంది. ఇది
clearance sale మొత్తం ఫస్ట్ టైం అండి అసలు మన షాప్లో clearance sale.
చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా.
ఏదైనా ఏడు వందల యాభై రూపాయలు.
ఇదిగోండి మొత్తం కూడా అసలు మీకు నెంబర్ వన్ ఐటమ్స్. ఇది పళ్ళు అండి. ఇది ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్. ఇవన్నీ కూడా ధర్మవరం పట్టే, ఇవన్నీ కూడా చాలా బాగుంటుందండి.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి. వీటిలోనే డిఫరెంట్ డిజైన్స్ అండి, మొత్తం క్వాలిటీస్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. clearance sale కదా, దేనికి దానికే పీస్ అండి.
వామ్ సిల్కు ధర్మవరం పట్టు, వామ్ సిల్కు ధర్మవరం పట్టు మొత్తం అన్ని రకాలు వస్తాయండి. సూపర్ నెట్, బెనారస్ మొత్తం ఏ అయినా సరే ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. నెంబర్ వన్ ఫ్రెష్, చిన్న డ్యామేజీ కూడా ఉండదు, ఎటువంటి డౌట్ అక్కర్లేదు. చక్కగా అమ్మవారికి పెట్టుకోవడానికి వాటి కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది చూడండి total embroidering work mirror, total embroidering work mirror.
Okay
ఏ అయినా సరే మీకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. దీన్ని చూడండి పళ్ళు చూడండి ఎంత బాగుంటుందో. దీని బ్లౌజ్ కూడా మీకు సేమ్ పళ్ళు ఎలాగ వస్తుంది అలాగ వస్తుంది బ్లౌజ్. శారీ టోటల్ ఎంబ్రాయిడరీ వరకు చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది.
ఓకే,
నడుము వరకు పై వరకు వచ్చేస్తుందండి. కాళ్ళ దగ్గర కానించి మీకు మోకాళ్ళ వరకు వస్తుంది మీకు
ఏడు వందల యాభై రూపాయలు.
ఏడు వందల యాభై రూపాయలు ఏ అయినా సరే. ఇదిగోండి వైట్, అసలు మీరు క్వాలిటీ మెసరైజ్డ్ క్వాలిటీ అండి ఇదంతా కూడా. చూసారా చక్కగా హంసల డిజైన్ ఎంత చక్కగా ఉందో మీకు. పళ్ళు కానీ షార్ట్ పళ్ళు అన్న ఇవన్నీ కూడా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఏ అయినా సరే.
ఇదిగోండి
ఇది కూడా పట్టు కదా,
పట్టు అండి, ఇదంతా ధర్మవరం పట్టు. అన్నీ మొత్తం మిక్స్ వస్తాయండి. దాంట్లో కంపెనీలో ఏమైతే సింగిల్స్ ఉంటాయో మొత్తం మా దగ్గర ఉన్న సింగిల్ సింగిల్ పీసెస్ అన్ని కూడా క్లియరెన్స్ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి మొత్తం ఇది సూపర్ నెట్ మీద ఎంబ్రాయిడరీ వర్క్ అండి.
మంచి లైట్ కలర్ అండి.
ఇది చాలా క్లాస్గా ఉంటుంది. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది ఏదైనా సరే.
ఇది కూడా మనకి clearance ఎల్లోనా?
clearance sale అని చూడండి, అసలు చూడండి, ఇది వామ్ వామ్ పట్టు అంటారు.
అసలు కలర్ బాగుంది,
బార్డర్ చూసారు ఎంత చక్కగా పెద్దది ఉంటుందో. ఇవన్నీ కూడా మీకు అయ్యే మీకు. ఇది చూడండి ఎల్లో కలర్, లెమన్ ఎల్లో, అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఇదిగోండి మీకు పళ్ళు చూడండి అసలు.
కలర్ కాంబినేషన్ డిఫరెంట్ వచ్చిందండి చక్కగా.
అవునండి పళ్ళు ఇదిగోండి. ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ వస్తుంది. ఏ అయినా సరే మీకు same cost seven fifty rupees మాత్రమే. చాలా నెంబర్ వన్ క్వాలిటీ, ఫ్రెష్, ఎటువంటి ఫాల్ట్ లేదు. చక్కగా హ్యాపీగా తీసుకుని వెళ్ళొచ్చు. అయితే సింగిల్స్ కలర్స్, దీంట్లో కలర్స్ కావాలంటే దొరకవండి, అన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే.
ఓకే, ఏదైనా ఏడు వందల యాభై రూపాయలండి, seven fifty.
ఏడు వందల యాభై రూపాయలు, Seven fifty rupees.
ఏవైనా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇంకా చాలా కలెక్షన్ ఉంది.
ఇదిగోండి అదే ఇది చూడండి, ఇది అసలు మీరు పట్టు డిజైన్ చూసారు అసలు ఎంత బాగుంటుందో.
ఇదైతే మరొక కలర్ అండి,
వైట్ బార్డర్ కానీ స్మూత్ అండి, క్వాలిటీ ఎక్దమ్ స్మూత్ ఇది.
డార్క్ గ్రీన్కి సిల్వర్.
ఇదిగోండి ఇది సూపర్ నెట్ మీద ఎంబ్రాయిడరీ వర్క్. ఇది పదహారు వందల రూపాయలు అండి. ఇది ఇది కూడా దీంట్లోనే వస్తుంది. ఇదంతా కూడా ఇది ఆఫ్ పొట్టు అండి. ఇది ఆఫ్ పొట్టు మీద వస్తుంది. ఇది ఇది కూడా సేమ్ దీంట్లోనే వస్తుంది మీకు. ఇవన్నీ కూడా ఏ అయినా సరే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది ఐటమ్స్, వంక పెట్టాల్సిన పని లేదు.
నెక్స్ట్ అండి
ఇది పంజాబ్ డ్రెస్ మెటీరియల్స్ అండి. ఇవన్నీ కూడా పటియాలా డ్రెస్సులు, చాలా నెంబర్ వన్ క్వాలిటీ.
పటియాలా
మొత్తం కూడా hundred percent pure cotton, mixed cotton అనేది కాదండి, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్. మేము ఒకటి రెండు సార్లు చెప్తున్నాము, మేము హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ అని. ఎటువంటి ప్రాబ్లం ఉండదు దీంట్లో. Number one company, number one quality. అయితే రెండు రకాల సైజులు మాత్రమేనండి ఇవి, ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ మాత్రమే వస్తాయి. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి మీకు చక్కగా మీకు వన్ థర్డ్ వచ్చేస్తుంది టాపు వన్.
టాప్ వస్తుంది, టాప్ వస్తుంది, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అండి,
ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి పటియాలా మీకు ఇలాగ వస్తుందండి. పటియాలా బాటమ్ ఇదిగోండి ఇట్లా వస్తుంది, పటియాలా బాటమ్ వస్తుంది ఇట్లాగా.
బాటమ్.
మీకు చాలా బాగుంటుంది. మీకు ఇది కూడా మీకు ఫోల్డింగ్ చేసి చూపిస్తున్నాను. ఇట్లా వస్తుందండి పటియాలా ప్యాంటు, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుందండి. ఇది వచ్చేసప్పటికి మీకు ఇట్లా వస్తుంది మీకు డ్రెస్.
ఓకే,
ఇది చున్నీ కూడా చాలా పెద్ద చున్నీ వస్తుందండి. అంటే బ్రాండెడ్ కంపెనీ కాబట్టే మీకు చున్నీస్ కానీ అవి కానీ కూడా మీకు చాలా బాగుంటుంది. చాలా పెద్దది వస్తుంది. ఇదిగోండి ఇలాగ వస్తుంది చున్నీ, కరెక్ట్గా మ్యాచింగ్ ఇచ్చేస్తాడు. హండ్రెడ్ పర్సెంట్ మొత్తం మూడు కూడా కింద బాటమ్ టాపు చున్నీ మొత్తం ఏదైనా సరే హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్, మంచి బ్రాండెడ్ కంపెనీ ఇది. ఇది మన దగ్గర స్పెషల్ ఆఫర్. ఇవన్నీ కూడా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అమ్మే hundred percent pure cotton Patiala డ్రెస్సులు మన దగ్గర special offer. X L L X L double X L double X L ఈ రెండు సైజులు మాత్రమే ఉంటాయండి.
X L double X L
ఈ రెండు సైజులు ఏ అయినా సరే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి.
five fifty
five fifty rupees మాత్రమే. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. ఇవ్వండి ఇంకో మీరు ఇంకో కలర్ కూడా చూపిస్తున్నాను. అన్ని కలర్ఫుల్గా ఉంటాయండి ఇవన్నీ కూడా, నేను చెప్పడం కాదు, చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటాయి. ఇదిగోండి ఇట్లా వస్తుంది ఇవన్నీ కూడా
X L double X L Patiala dresses అండి. ఇప్పుడు కాలేజెస్ అయితే రీఓపెన్ అవుతాయి కదా.
చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఇట్లా వస్తుంది మీకు పటియాల ఫ్యాంట్స్ కానీ అవి కానీ చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది.
వా,
వంక పెట్టాల్సిన పని అయితే ఉండదు మీకు. చున్నీస్ కూడా ఇదిగోండి చక్కగా మ్యాచింగ్స్ ఇస్తారు. ఇప్పుడు కాలేజీ ఓపెనింగ్కి మీకు చాలా చక్కగా ఉంటాయండి. ఇదిగోండి ఇది వచ్చేసేపటికి మీకు ఈ రెండు కూడా డబుల్ ఎక్స్ఎల్ సైజులు అండి. ఇది ఎక్స్ఎల్ సైజు. అంటే కలర్స్ అన్నీ కూడా ఇంచుమించు కలుస్తూ ఉంటాయి అన్నిటి అన్నిట్లోనూ డిజైన్స్ అన్నీ Double XL double ఎక్స్ఎల్లో కింద ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి ఇదిగోండి ఇట్లా వస్తుంది.
ఇప్పుడు మీరు ఓపెన్ చేసేది double X L.
ఇది బాందిని డిజైన్ వచ్చింది చూడండి, అసలు ఎంత బాగుంటుందో క్వాలిటీ. క్వాలిటీ అయితే మేగడలాగా ఉంటుందండి, మంచి క్వాలిటీ అండి. ఇదంతా కూడా ఎంసీఎం కంపెనీ వాడిది, బ్రాండెడ్ కంపెనీ ఇది, చాలా చక్కగా ఉంటుంది. ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి చున్నీ,
ఓకే okay
ఇవన్నీ కూడా పెద్ద చున్నీలు అండి, చాలా పెద్ద చున్నీలు వస్తాయి, చాలా చక్కగా ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటను, కేవలం ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే. దీంట్లో కలర్ చార్ట్స్ కూడా ఇలాగ వస్తాయండి. కలర్ చార్ట్ అంతా కూడా చాలా నెంబర్ వన్గా ఉంటుందండి. కలర్ చార్ట్ మా దగ్గర ఫుల్గా ఉంది స్టాక్ అయితే ప్రజెంట్ చాలా బాగున్నాయి ఇవన్నీ ఐటమ్స్. మీరు ఎంత తొందరగా వస్తే అంత తొందరగా ఇవ్వగలుగుతాం. చాలా మంచి ఫాస్ట్ సేల్ అండి ఇవన్నీ కూడా. ఈ మా దగ్గర రీసేలర్ వాళ్ళు ఒకళ్ళు పది పదిహేను అలా తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారండి. కాస్త ఫుల్ డిమాండ్గా ఉండే ఐటమ్స్ ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇది వచ్చేసరికి వైట్ వచ్చింది, వైట్ మీద మీకు బాల్స్ డిజైన్ చాలా బాగుంటుంది అనమాట ఇది. ఇదిగోండి ఇట్లా వస్తుంది వైట్ మీద. అసలు మీకు నెక్ కూడా చూడండి అసలు ఎంత చక్కగా ఉంటుందో మీకు నెక్ కూడా చాలా కంపెనీ నీట్గా ఇస్తాడండి. క్వాలిటీ కానీ ఐటమ్స్ కానీ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి బాటమ్ వస్తుంది, అన్నీ కూడా ఇట్లా వస్తాయండి. ఏ అయినా సరే మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. కొరియర్ ఉంది కండి ఇది?
కొరియర్ చేస్తామండి. అయితే మీకు వాట్సాప్లో పెట్టేస్తే మేమే మేమే ఫోన్ చేస్తాము. ఒకవేళ ఏదైనా ఇబ్బంది ఉన్నా ఏదైనా చేసినా సరే, ఆ స్టాక్ లేకపోయినా సరే దయచేసి అర్థం చేసుకోండి. వీడియో కాల్ చేసుకొని మీరు సెలక్షన్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే బాగా రష్గా ఉంటుంది కాబట్టి మా దగ్గర ఒక్కోసారి ఫోన్లు లిఫ్ట్ చేయలేకపోతున్నాము. ఒక్కోసారి చాలా ఫోన్లు వచ్చేస్తున్నాయి, ఒకే ఒకేసారి వస్తున్నాయి. అది అక్కడ మాకు కొద్దిగా ఇబ్బంది అవుతుంది, మళ్ళీ వాళ్ళకి చేయలేకపోతున్నాం. మీరు వాట్సాప్లో కనుక మెసేజ్ పెడితే మేము కంపల్సరీగా మేము ఫోన్ చేయటం, మీకు ఆర్డర్ తీసుకోవటం, మీకు పంపించడం చేయడం జరుగుతుందండి. చాలా ఉంటాయండి మన దగ్గర స్టాక్ అయితే చాలా ఉంటుంది. మంచి క్వాలిటీ, మంచి కంపెనీ అండి, అస్సలు వంక పెట్టాల్సిన పనే లేదు. చూడండి పింక్ కలర్ ఎంత బాగుందో. ఏదైనా సరే చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయండి ఇవన్నీ కూడా. ఇలా వస్తాయండి అన్నీ కూడా. ఇంకా ఉంటుందండి మన దగ్గర స్టాకు, వీడియోలో మొత్తం చూపించలేం కదా, ఇంకా ఉంటుంది స్టాక్ అయితే.